అనారోగ్యంతో కన్నుమూసిన పీసీసీ మాజీ అధ్యక్షుడు డి శ్రీనివాస్ భౌతిక కాయానికి నివాళులర్పించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. నిజామాబాద్లోని డీఎస్ ఇంటికి వెళ్లి శ్రద్ధాంజలి ఘటించారు. డీఎస్ కుమారులకు సంతాపం తెలియజేసి వారిని ఓదార్చారు. ముఖ్యమంత్రి వెంట మంత్రులు కూడా డీఎస్ కు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. అనారోగ్యంతో కన్నుమూసిన పీసీసీ మాజీ అధ్యక్షుడు డి శ్రీనివాస్ భౌతిక కాయానికి నివాళులర్పించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. నిజామాబాద్లోని డీఎస్ ఇంటికి వెళ్లి శ్రద్ధాంజలి ఘటించారు. డీఎస్ కుమారులకు సంతాపం తెలియజేసి వారిని ఓదార్చారు. ముఖ్యమంత్రి వెంట మంత్రులు కూడా డీఎస్ కు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. ఇక ఇదే విషయం సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లక్ష్మి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత కొద్దిసేపటి క్రితం హెలికాప్టర్ లో నిజామాబాద్ చేరుకొని అక్కడి నుంచి ప్రగతి నగర్ ప్రగతి నగర్ లోని మాజీ పిసిసి అధ్యక్షుడు డిఎస్ ఇంటి వద్ద ఆయన మృతదేహానికి సందర్శించి నివాళులు అర్పించారు. అలాగే డిఎస్ డిఎస్ కొడుకులు ఇద్దరు సంజయ్ అలాగే ఎంపీ అరవింద్ వాళ్ళనిద్దరిని రేవంత్ రెడ్డి వాళ్ళకు ధైర్యాన్ని చెప్పారు. వాళ్ళతో కాసేపు కూర్చొని మాట్లాడారు. అలాగే రేవంత్ రెడ్డికి డిఎస్ కి ఉన్నటువంటి సాన్నిహిత్యం పైన కూడా ఆయన మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డితో పాటు పొంగులేటి అలాగే మాజీ మంత్రి షబ్బీర్ అలీ, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ ఉన్నారు. వీళ్ళు ఆ అరవింద్ కు అలాగే ఆ సంజయ్ కి వాళ్ళు ధైర్యాన్ని చెప్పడం జరిగింది. డిఎస్ ఎవరు మరువలేని మనిషి అని చెప్పి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఏర్పాటులో ఆయన పాత్ర చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఇటు ఢిల్లీ ఢిల్లీ పెద్దలకు కావచ్చు, ఇటు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండి తెలంగాణ ఆవిర్భావ విషయంలో తాను చాలా కష్టపడ్డారని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. మహాకూటమి తెలంగాణ ఏర్పాటు అంశం విషయంలో మహాకూటమి ఏర్పాటు చేశారని అన్ని పార్టీల నాయకులను సమన్వయ సమన్వయం చేస్తూ ఆ తెలంగాణ సాధనలో తన తన వంతు పాత్ర పోషించారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అనివార్య పరిస్థితుల్లో డిఎస్ మధ్యలో పార్టీలోకి దూరం అయ్యారని, కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ కు ఎనలేని సేవ చేశారని, వారి కుటుంబానికి అండగా ఉంటామని కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అందుకే ఈ దుర్వార్త ఎప్పుడైతే తెలిసిందో తెలిసిన వెంటనే అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేయాలని కూడా ఆదేశి అధికారులకు ఆదేశించినట్టు రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఎందుకంటే ఇటు రాహుల్ గాంధీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయాం, డిఎస్ కుటుంబానికి సంతాపం తెలప తెలపమని చెప్పేసి అటు రాహుల్ గాంధీ కూడా తెలిపారని చెప్పేసి మీడియా మీడియా ద్వారా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి డిఎస్ కి సోనియాకి చాలా పార్టీ పరంగా ఎంతో అనుబంధం ఉండేదని, how are you Seenu అని చెప్పేసి ఢిల్లీలో రేవంత్ రెడ్డి ఉన్న సమయంలో ఆయనను ఆప్యాయతగా పలకరించిందని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గుర్తు చేసినటువంటి సందర్భం ఉంది. డిఎస్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే డిఎస్ అన్న అన్న స్థాయిలో పార్టీని నడిపించడం జరిగింది. రెండు సార్లు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి డిఎస్ కి అలాగే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆయనకు మంచి సంబంధాలు ఉండేవని, ఒక ఫోన్ ద్వారానే పూర్తిగా ఆయన రాజకీయాలు చక్కదిద్దేవారని చెప్పేసి గుర్తు చేశారు. ఇక ఆ డిఎస్ కి సంబంధించి స్మృతివనం కావచ్చు, స్మారక చిహ్నంగా ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దానిపైన కూడా ఈ ఈ ఈ అంత్యక్రియల తర్వాత ఒక రోజు డిఎస్ కుటుంబ సభ్యులను పిలిపించుకొని వారితో చర్చించిన తర్వాత ఆ స్మారక చిహ్నమా, స్మృతివనమా ఏంటి అనే దానిపైన వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని ప్రభుత్వం ఆ ఆ కార్యక్రమానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి CM Revanth Reddy చెప్పడం జరిగింది. ఆ ఐదు నిమిషాల పాటు డిఎస్ కుటుంబ సభ్యులతో ఆయన చర్చించారు. చర్చించిన తర్వాత డిఎస్ కి డిఎస్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పేసి ఆయన రేవంత్ రెడ్డి వాళ్లకు ధీమా కూడా, ధైర్యాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడిన తర్వాత ఆ CM Revanth Reddy వెళ్ళిపోవడం జరిగింది.
Right right Srikanth, thank you.
Indira Gandhi గారి నుంచి మొదలు పెడితే శ్రీమతి సోనియా గాంధీ వరకు గాంధీ కుటుంబాలకు ఆంతరంగికుడుగా గుర్తింపు పొంది వివిధ హోదాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో డి శ్రీనివాస్ గారు ఎవరూ మర్చిపోలేని పాత్రను పోషించారు. వారు ఆనాడు ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని వారు గుర్తు చేయడం, వారి చొరవ వల్ల రెండు వేల నాలుగులో కరీంనగర్లో శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆమోదించి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డి శ్రీనివాస్ గారు అంటే వారు ఒక్క మాట అన్నారు, నాకు ఎలాంటి పదవుల మీద వ్యామోహము ఆశ లేదు, చిన్న కార్యకర్త నుంచి పిసిసి ప్రెసిడెంట్గా, మంత్రిగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నన్ను ఆదరించి అవకాశాలు ఇచ్చి ఈ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డది. నేను చనిపోయినప్పుడు నా మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నదే ఏకైక కోరిక అని చెప్పి డి శ్రీనివాస్ గారు ప్రస్తావించడం జరిగింది. వారి యొక్క చివరి కోరికను నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఒక విశ్వాస పాత్రుడుగా డి శ్రీనివాస్ గారిని కోల్పోవడం కాంగ్రెస్ కు తీరని నష్టం. శ్రీమతి ఇందిరాగాంధీ గారి నుంచి మొదలు పెడితే శ్రీమతి సోనియా గాంధీ వరకు గాంధీ కుటుంబాలకు ఆంతరంగికుడుగా గుర్తింపు పొంది వివిధ హోదాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో డి శ్రీనివాస్ గారు ఎవరూ మర్చిపోలేని పాత్రను పోషించారు. వారు ఆనాడు ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని వారు గుర్తు చేయడం, వారి చొరవ వల్ల రెండు వేల నాలుగులో కరీంనగర్లో శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆమోదించి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డి శ్రీనివాస్ గారు అంటే వారు ఒక్క మాట అన్నారు, నాకు ఎలాంటి పదవుల మీద వ్యామోహము ఆశ లేదు, చిన్న కార్యకర్త నుంచి పిసిసి ప్రెసిడెంట్గా, మంత్రిగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నన్ను ఆదరించి అవకాశాలు ఇచ్చి ఈ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డది. నేను చనిపోయినప్పుడు నా మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నదే ఏకైక కోరిక అని చెప్పి డి శ్రీనివాస్ గారు ప్రస్తావించడం జరిగింది. వారి యొక్క చివరి కోరికను నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఒక విశ్వాస పాత్రుడుగా డి శ్రీనివాస్ గారిని కోల్పోవడం కాంగ్రెస్ కు తీరని నష్టం. శ్రీమతి ఇందిరాగాంధీ గారి నుంచి మొదలు పెడితే శ్రీమతి సోనియా గాంధీ వరకు గాంధీ కుటుంబాలకు ఆంతరంగికుడుగా గుర్తింపు పొంది వివిధ హోదాలలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో డి శ్రీనివాస్ గారు ఎవరూ మర్చిపోలేని పాత్రను పోషించారు. వారు ఆనాడు ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవసరాన్ని వారు గుర్తు చేయడం, వారి చొరవ వల్ల రెండు వేల నాలుగులో కరీంనగర్లో శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆమోదించి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డి శ్రీనివాస్ గారు అంటే వారు ఒక్క మాట అన్నారు, నాకు ఎలాంటి పదవుల మీద వ్యామోహము ఆశ లేదు, చిన్న కార్యకర్త నుంచి పిసిసి ప్రెసిడెంట్గా, మంత్రిగా ఎన్నో రకాలుగా కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబం నన్ను ఆదరించి అవకాశాలు ఇచ్చి ఈ స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డది. నేను చనిపోయినప్పుడు నా మీద కాంగ్రెస్ పార్టీ జెండా కప్పాలన్నదే ఏకైక కోరిక అని చెప్పి డి శ్రీనివాస్ గారు ప్రస్తావించడం జరిగింది. వారి యొక్క చివరి కోరికను నెరవేర్చే బాధ్యతను మా మంత్రివర్గ సహచరులకు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఒక విశ్వాస పాత్రుడుగా డి శ్రీనివాస్ గారిని కోల్పోవడం కాంగ్రెస్ కు తీరని నష్టం. వారి కుటుంబానికి అండగా నిలబడడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా వారి కుటుంబానికి తన యొక్క నివాళులు చెప్పమని రాహుల్ గాంధీ గారు నాకు చెప్పిండ్రు. ఢిల్లీలో పార్లమెంటు ఇతర అంశాల ఒత్తిడిలో ఉండి వాళ్ళు రాలేకపోయినరు. శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రత్యేకంగా సందేశాన్ని పంపిస్తామన్నారు. రాహుల్ గాంధీ గారు కూడా నాకు ప్రత్యేకంగా వారి కుటుంబానికి తెలియజేయమని చెప్పిండు. మీడియా మిత్రుల ద్వారా శ్రీనివాస్ డి శ్రీనివాస్ గారి అభిమానులకు శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క నివాళులు కూడా తెలియజేస్తున్నాము. వారి కుటుంబానికి ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ఇట్లాంటి విషయాలు వాళ్ళ కుటుంబంతో చర్చించిన తర్వాత వాళ్ళు ఇట్లాంటి విషయాలకు సంబంధించి ఏం ప్రతిపాదనలు వాళ్ళ కుటుంబంలో ఆలోచనలు ఉన్నాయో వారి ఆలోచనలు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమం ఉంది, వాళ్ళు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో మునిగి ఉన్నారు. అయిపోయిన తర్వాత మళ్ళొక్కసారి సెక్రటేరియట్కే వాళ్ళ కుటుంబ సభ్యులను పిలుచుకొని మాట్లాడి తప్పకుండా డి శ్రీనివాస్ గారికి వారి గౌరవం తగ్గకుండా వారిని గుర్తుపెట్టుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.